అండి, welcome to Pavithra videos. వేడి వేడిగా ఇడ్లీ రెడీ అయిపోయిందండి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి. అలాగే ఊతప్పం కూడా నెక్స్ట్ డే ఊతప్పానికండి. నెక్స్ట్ డే ఊతప్పానికంటే మళ్ళీ ఇప్పుడు మిక్సీ పట్టి నేను నానబెట్టి రుబ్బుకోవాలి కదండి. అలా అలా ఏం లేదండి. అరే, రవ్వ దోశ కూడా వచ్చేసింది. ఇలా మిక్సీలు పట్టుకొని రోజుల తరబడి మిక్సీ పట్టాలంటే కుదరదండి. అందుకని నేను 3 డేస్కి అయితే నానబెట్టుకుంటున్నాను. ఎలా నానబెట్టుకుంటున్నాను అది నేను ఇప్పుడు మీకు చెప్తాను. ఇవి వచ్చేసండి కంట్రోల్ బియ్యం, అంటే రేషన్ బియ్యం అండి. 6 గ్లాసుల రేషన్ బియ్యాన్ని తీసుకుంటున్నాను నేను. ఇక్కడ 2 గ్లాసులకు కొంచెం పైన మినపప్పు తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ నిండా సాబుదాని తీసుకుంటున్నాను. ఒక గ్లాసు అటుకులు తీసుకుంటున్నానండి. ఈ టిఫిన్స్కి ఎప్పుడే కానీ అటుకులు, ఈ సాబ్దాని వేస్తే చాలా స్మూత్గా వస్తుందండి. మన క్రంచీగా రాదు, చాలా స్మూత్గా ఉంటుంది. కడిగేసి అయితే నానబెట్టుకుంటున్నాను. కొంచెం మెంతులు వేసానండి నేను. 4 గంటల సేపు నానబెట్టి మిక్సీ పట్టుకున్న తర్వాత, మిక్సీ పట్టిన తర్వాత కొంచెం సోడా వేసి ఓవర్ నైట్ అయితే నానబెట్టేసాను నేను. నైట్ అంతా అలాగే వదిలేసాం కదా. పిండి చూసారా అండి ఎంత బాగా పొంగిందో. నిజంగా పిండి అన్నది బాగా పొంగాలండి. పొంగితేనే టిఫిన్స్ అన్నది నీట్గా ఉంటుంది. అది నీట్గా అంటే మీనింగ్ స్మూత్గా వస్తాయి అన్నమాట. నాకు అవసరం ఉన్నంత పిండిని అయితే తీసుకుంటున్నాను. పిండి కానీ ఇంట్లో ఏదే కానీ మనం నెక్స్ట్ డేకి ప్రిపేర్గా ఉంది అంటే మార్నింగ్ పూట వంట, టిఫిన్స్, బాక్సులు అన్నవి చాలా త్వరగా అయిపోతుందండి. నాకు అవసరం ఉన్నంత తీసుకున్నాక మిగతా నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నా. కొంచెం ఉప్పు వేసి అలాగే నీళ్ళు వేసి ఉప్పు బాగా కరిగేలాగా పిండిని బాగా కలుపుకోవాలండి. ఇడ్లీ ప్లేట్లకు కొంచెం నూనె అంటించుకోవాలి. ఎందుకు అంటే తీసేటప్పుడు స్మూత్గా వస్తాయండి. ఏ ఏ పిండితో మీరు చేసుకున్నా సరే కొంచెం నూనె అనేది అంటించుకోండి, చాలా చక్కగా వస్తుంది. మామూలు కొందరు బట్ట వేస్తారు కదండి, అది కూడా బెటరే. బట్ నేను బట్ట అయితే లేదు, నేను ప్లేట్లకు వేస్తున్నాను కాబట్టి కొంచెం నూనె అంటిస్తున్నాను. టిఫిన్స్కి ఇలా రెడీ ఉన్నప్పుడు పిల్లలు ఇంట్లో మమ్మీ నాకు ఈరోజు ఇడ్లీ వద్దు, నాకు దోశ కావాలంటే కూడా మనం త్వరగా చేయగలుగుతాము. ఇప్పుడైతే కుక్కర్లో పెడుతున్నానండి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక 2 మినిట్స్ అయిన తర్వాత తీస్తానండి ఎప్పుడే కానీ నేను. అప్పుడైతే అది కొంచెం ఆవిరికి కూడా మంచిగా ఇది అవుతుంది. ఎంబడే తీస్తే ముద్ద ముద్దగా అనిపిస్తుంది. ఎవరైనా సరే ఒక 2 సెకండ్స్ అనేది వదిలేయండి. చూసారా ఎంత మంచిగా ప్లేట్కు పట్టుకోవట్లేదు, స్పూన్కి కూడా ఎంత చక్కగా వస్తుంది కదా. నేను హాట్ బాక్స్లో అయితే తీయట్లేదండి, ఎందుకంటే మళ్ళీ అది కడగాలి. మా హస్బెండ్ తినే వరకు కొంచెం టైం పడుతుంది. బట్ తను తినేటప్పుడు మళ్ళీ కుక్కర్లో ఉన్నాయి అనుకోండి, ఒక 2 సెకండ్స్ వేడి చేస్తే వేడిగా ఉంటుంది. ఇదో చూసారా ఎంత స్మూత్గా ఉందో చూడండి. వేడి వేడిగా పల్లీ చట్నీ అలాగే కరివేపాకు పొడి అండి. ఈ పొళ్ళ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, చూడండి. ఇప్పుడైతే టిఫిన్ రెడీ.
Good morning. First రోజు టిఫిన్ అయితే అయిపోయిందండి, ఇడ్లీ. రెండవ రోజు నా టిఫిన్ వచ్చేసి ఊతప్పము. దీనికి నేను కాంబినేషన్గా టమాటా చట్నీ చేసుకున్నాను. దీనికి మరొక పేరు కూడా ఉందండి, ఊతప్పాన్ని కొన్ని రెస్టారెంట్ల హోటల్స్లలో సెట్ దోశ అని కూడా అంటారు. నిన్నట్లాగానండి హ్యాజ్ ఎంత పిండి అవసరం ఉందో అంత పిండి తీసుకొని కొంచెం ఉప్పు నీళ్ళు వేసి పిండిని బాగా కలిపి పక్కన ఉంచుకోవాలి ఒక 2 నిమిషాలు. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, అలాగే ఒక చిన్న పచ్చిమిరపకాయ, కొంచెం కరివేపాకు, తురుముకున్న క్యారెట్, కొత్తిమీర, కొంచెం జీలకర్ర, అలాగే వామ, రుచికి సరిపడా ఉప్పు అండి. ఆల్రెడీ పిండిలో వేసి ఉంటాం కదా, దీంట్లో కొంచెం చూసి వేసుకోండి. అల్లం అండి, ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ కాదు, ఓన్లీ అల్లం పేస్ట్ వేసాను. బాగా కలిపి పక్కన ఉంచుకోవాలి. దోశ వేసినప్పుడు దాని మీద వేయడానికి టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పెంకు వచ్చేసండి ఉక్కు ఐరన్ కలిసి ఉంటుంది. నేను మార్కెట్లో తీసుకున్నాను. ఇది దీని రేట్ వచ్చేసి 350 రూపాయలు. ఈ పెంకుని దోశ అయిపోయిన తర్వాత మనం కడగకూడదండి, అలాగే పక్కన పెట్టాలి. మళ్ళీ మనం దోశ వేసుకునేటప్పుడు కడిగి వాడుకోవాలి. లేకపోతే కడిగిన తర్వాత మళ్ళీ నూనె వేసాన పక్కన ఉంచాలి, లేకుంటే చిలుము వస్తుంది. దోశ చూసారా ఎంత బాగా వచ్చిందో. మరొకటి చూపిస్తా. గుడ్ మార్నింగ్ అండి. ఫస్ట్ రోజు ఇడ్లీ అయిపోయింది, రెండవ రోజు ఊతప్పం అయిపోయింది, మూడవ రోజు రవ దోశ అండి. దీనికి ఒక గ్లాస్ బియ్యం పిండి, అలాగే ఒక గ్లాసు రవని వేయాలి. కొంచెం ఉప్పు, సోడా, అలాగే వామ, జీలకర్ర, అల్లం వెల్లిపాయ పేస్టు, క్యారెట్ తురుము, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిరపకాయలు, అలాగే కొత్తిమీర, కరివేపాకు, ఒక గ్లాస్ నిండా వాటర్ వేసి బాగా పిండిని అయితే కలపాలండి. ఇది కూడా పల్చగా ఉండాలి. దోశ పెంచి మీద ఆనియన్స్తో క్లీన్ చేసుకొని ఒక గిన్నె తీసుకొని ఇలా వేసుకోవాలండి. నూనె వేసి రెండు వైపులా కాల్చుకోవాలండి. గరిటెతో వేసుకోకూడదండి రవ దోశకి ఎప్పుడే కానీ గిన్నె గ్లాస్తో వేసుకుంటే చాలా బాగా వస్తుంది. మరి మీకు నా టిఫిన్ వీడియో ఎలా అనిపించింది అనేది కూడా నాకు కామెంట్ చేయండి. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. మరొక రవ దోశ చూపిస్తే చూడండి.